ప్రజాయుద్ధ నౌక గద్దర్ డెబ్బై ఎనిమిదవ జయంతి ఉత్సవాల సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఇదే క్రమంలో మనతో పాటు మాట్లాడడానికి గద్దరన్న వీరాభిమాని, అదేవిధంగా గద్దరన్నని అమితంగా ప్రేమించేటువంటి వ్యక్తి మనతో పాటు ఉన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ నాయకులు, గద్దరన్న అభిమానించే వ్యక్తి అని కూడా అనవచ్చు. చెప్పండి అన్న, ఏంటి ఇలా జరగబోతున్నటువంటి గద్దర్ అన్న ఫౌండేషన్ ద్వారా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
గద్దరన్న జయంతి సందర్భంగా ముప్పై ఒకటి తారీఖు నాడు పొత్తిళ్లను పిడికిలెత్తి ఆ పిడికిలి ప్రపంచానికి ఒక ప్రశ్నించే సాధనంగా పరిచయం చేసినటువంటి ఒక పోరాట యోధుడు, విప్లవకారుడు, సామాజిక మార్పుకు ఒక చోదకుడు, ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా కూడా తన గొంతుకతోని ఈ ప్రపంచం నాది, ప్రపంచ కార్మికులారా ఏకంగండి, పోరాడితే పోయేదేం లేదు అని బానిస సంఖ్యలో అన్న మార్క్స్ యొక్క వారసత్వానికి జవసత్వం తన గుండెల మీద నిండా నింపుకొని ప్రపంచ పీడితుల కోసము అంతర్జాతీయ జాతీయ స్థాయిలో ఎన్నో పోరాట ఉద్యమాలు నిర్వహించినటువంటి ఘనత గద్దరన్నది. ఇవాళ గద్దరన్న ఒక శక్తి, ఒక సమూహ శక్తి, పీడిత వర్గాల ప్రతినిధిగా, జనహృదయ నేతగా, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతిగా, మా అందరి ఆత్మబంధువుగా, మా గుండెల్లో చిరస్మరణీయమైనటువంటి ఒక సూర్యుడలా వెలుగుతున్నటువంటి ఒక మహో ఉదయాన్ని ఆవిష్కరిస్తున్నటువంటి గొప్ప యోధుడు ఆయన. కాబట్టి గద్దరన్న యొక్క జయంతి సందర్భంగా ఉస్మానియా గడ్డ నుంచి ఓయు బిడ్డలుగా, కోట్లాది మంది పీడిత ప్రజలుగా ఆయన ఆలోచన విధానానికి, ఆయన ఆశయానికి మేము మరో వెలుగు కావడానికి ఉపయోగంలో భాగంగా ఇవాళ ఉస్మానియా గడ్డ నుంచి మేము పోస్ట్ ఆవిష్కరణ చేసినాం షెట్టన్న గారి నిర్వహణలో. కాబట్టి ఇవాళ రేపు అందరూ ప్రియమైన ప్రజలారా, ఆయన ఏ వర్గాల కోసమైతే మాట్లాడిండో ఆ వర్గ ఆశయం కోసం మన భుజ స్కంధాలపై వేసుకొని సమాజంలో ఒక మంచిని, సమానత్వాన్ని, కులోన్మాదానికి మతోన్మాదానికి వ్యతిరేకంగా పీడిత వర్గాల ప్రతినిధి బృందంగా సమానత్వానికి శ్రీకారం చుట్టే విధంగా గద్దరన్న ఆశయాలకు అనుగుణంగా మనం పనిచేయాలని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నాం. Thank you.
Right. భాషా సంస్కృతి శాఖ తెలంగాణ రాష్ట్ర Gaddar Foundation ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మీరందరూ కూడా హాజరవుతున్న పరిస్థితి ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న వెళ్తారా? ఒక్క నిమిషం.
అన్న, గద్దర్ అనేటటువంటి వ్యక్తి ఈ కాలపు ఇతిహాసకుడు. తను ఈ యొక్క కాలపు యుగకర్తగా కూడా చెప్పుకోవచ్చు. కాలం గర్భం దాల్చిన ప్రతిసారి కూడా గద్దర్ మంత్రసాని అయ్యాడు. అలాంటి గద్దర్ పొడుస్తున్న పొద్దులో నుంచి తెలంగాణను ప్రసవించుకున్నాడు. కాబట్టి ఇలాంటి గొప్పనటువంటి గద్దర్ తన వెన్నుల్లో బుల్లెట్ను ఉంచుకొని కూడా తెలంగాణ కోసం, అదే అదేవిధంగా ఈ భారతదేశం యొక్క సమాజం కోసం నిరంతరాయంగా తాను పోరాటం చేయటం జరిగింది. అంతేకాకుండా గద్దర్ అంటే అసలు ఎవరు అని అంటే, ఒక బుద్ధుడు గజ్జెగట్టి జెండను పైకి పైకి ఎగిరేసి దుంకితే బుద్ధుడు గద్దర్ అవుతాడు. అదే గద్దర్ చెట్టు కింద కూర్చుంటే బుద్ధుడు అవుతాడు. అంటే విప్లవించిన బుద్ధుడే గద్దర్ అని చెప్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని, గద్దర్ యొక్క ఉత్సవాలని అందరూ కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
చెప్పండి.
Gaddar Foundation అంటే రాబోయే తరాలకు ఏవైతే గద్దరు జగిత్యాల జైత్రయాత్రలో కానీ, ఏదైతే ఇంద్రవెల్లి సంఘటనలో కానీ, ఏదైతే ఇప్పుడు వరంగల్ డిక్లరేషన్లో కానీ, భువనగిరి మహాసభలలో ఏదైతే తన గజ్జగట్టి ఎగిరినప్పుడు నైన్టీన్ పంతొమ్మిది వందల ఏదైతే తొంభై ఏడులో ఏప్రిల్ ఏడో తారీఖున ఏదైతే తన మీద తూటాలు జరిపినప్పుడు ఆ పాత నా ఆరు తూటాలలో ఐదు తూటాలు బయటకు తీస్తే ఇంకో తూటా వెన్నుల్లో ఉంచుకొని ఏదైతే తెలంగాణ కొరకు నన్ను కన్నా తల్లులారా తెలంగాణ పల్లెలారా అని పాట పాడుతూ ఎప్పుడైతే గొంగడి తన భుజం మీద వేసుకొని తెలంగాణ కొరకు మొత్తం కుల సంఘాలను కానీ, ప్రజా సంఘాలు కానీ, వామ వామపక్ష సంఘాలను కానీ ఏకదాటిగా ఒక గొడుగు కిందికి తీసుకొచ్చి తెలంగాణ కొరకు నిరంతరంగా పోరాటం చేసి ఒక విప్లవాత్మకమైనటువంటి పోరాటాన్ని సృష్టించి అశేష ప్రజారాశులను ఏకం చేసి తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు నిరంతరంగా ప్రజలలో ఉండి తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు పోరాడినటువంటి ఒక గొప్ప మహానుభావుడు. అట్లాంటి గొప్ప మహానుభావుడితోటి కూడా నేను కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిరంతరంగా ఒక విద్యార్థిగా ఉంటూ తనతోటి పోరాటంలో పాల్గొన్నటువంటి వ్యక్తిని. ఆయన చెప్పినట్లుగానే ఏదైతే రాజకీయ నాయకులకు లొంగకుండా ఓన్లీ విద్యార్థులుగానే ఒక వైట్ పేపర్ లాగా ఎటు ప్రలోభాలకు లొంగకుండా నిరంతరంగా నిఖిష్టంగా ఉండి మేము తెలంగాణ కొరకు పోరాటం చేసి మేము తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే దిశగా మేము నిరంతరంగా విద్యార్థులతోటి ఒక విద్యార్థి నాయకుడిగా పోరాటం చేసి తెలంగాణ సాధించినటువంటి వాళ్ళం. కాబట్టి అట్లాంటి గొప్ప మహానుభావుడు తెలంగాణ వచ్చిన తర్వాత తన అమరులైన కాబట్టి తన యొక్క డెబ్బై ఎనిమిది ఒక జయంతిని జనవరి ముప్పై ఒకటో తారీఖు రోజున రవీంద్ర భారతిలో తన జయంతోత్సవాలు జరపడం జరుగుతూ ఉంది. కాబట్టి దానికి ఏదైతే అశేష ప్రజానీకం కానీ, విద్యార్థులు కానీ, ప్రొఫెసర్లు కానీ మొత్తం ప్రజానీకం అందించి విజయవంతం చేయాలని, అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్ తనకిచ్చినటువంటి హామీలు ఏదైతే లంకనేశ్వర రోడ్లో ఒక ఎకరం ల్యాండ్ ఇస్తామని ఏదైతే ఆయన దాని గురించి కూడా మ్యూజియం పెట్టాలని ఒక ఆలోచనలో ఉన్నారో అది వెంటనే ప్రకటన చేయాలని, అదేవిధంగా ట్యాంక్ బండ్ మీద ఆయన ఒక విగ్రహాన్ని పెట్టాలని, అదేవిధంగా పా పాఠ్యాంశాలలో తన జీవిత చరిత్రను నిర్మించాలని, అదేవిధంగా ఇప్పుడైతే తన పేరు మీద ఉన్నటువంటి ఏదైతే అవార్డ్స్ ఇస్తున్నారో అది ఇస్తున్నందుకు మేము గవర్నమెంట్ చాలా సంతోషంగా మేము హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిగతా కూడా ఏదైతే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఇప్పుడు రేపు జరగబోయేటువంటి కార్యక్రమంలో తప్పకుండా గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఏదైతే సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం కానీ, మిగతా మంత్రులు ఎవరు వచ్చినా కూడా దాని మీద తక్షణమే వాళ్ళ నిర్ణయాన్ని వెల్లడించాలని, వెంటనే ప్రకటించాలని మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల ఒక ఉద్యమ నాయకుడిగా మేము తన వెంబట ఉన్నటువంటి ఒక శిష్యుడిగా మేము విన్నవించుకుంటా ఉన్నాం.
గద్దర్ అంటే మహావిప్లవం, మరో సూర్యోదయం. పీడిత తాడిత ప్రజల విముక్తి పోరాటం నుండి వచ్చిన వారు మహనీయులు గద్దర్. అంటే ఏ ప్రాంతానికి ఒక్కరి ఒక తెలంగాణ రాష్ట్రానికే అని కొంతమంది ఉద్యమకారులు ఉంటారు, పరిమితమే కావచ్చు. కానీ ఆయన యావత్ భారతదేశం కాదు ప్రపంచ జాతుల చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిన మహానేత, ఉద్యమ నేత అంటే గద్దర్. గద్దర్ అంటేనే మహా విప్లవోద్యమం. ఆ విప్లవోద్యమానికి ఇప్పుడు జయంతి ఉత్సవాలు ఆగస్టు ఈ నెల డిస జనవరి ముప్పై ఒకటో తారీఖున జయంతి ఉత్సవాలను కార్మిక, కర్షక, విద్యార్థి, మేధావి, శ్రామిక, పీడిత, తాడిత వర్గాలు మొత్తము పాల్గొని జయంతి ఉత్సవాలను శుభ జయప్రదము చేయాలని కోరుతున్నాము. మరియు ఆయన నిర్ణ ఆయన చేసిన యొక్క మహాసభలో లక్షలాది జనము వరంగల్లే కావచ్చు, హైదరాబాదే కావచ్చు, ఆయన కాలు గజ్జె కట్టినప్పుడు లక్షలాది మంది జనము ఆయన ఆయన యొక్క పాటలు ద్వారా స్ఫూర్తి తీసుకొని నాటికి పూర్వము పూర్వంలో కూడా చేను చెలకలు నుండి కార్మిక, కర్షక, విద్యార్థి, మేధావి వర్గాల్లో చైతన్యాన్ని నింపుతూ మహా మహోజ్వలమైన ఒక నాంది ప్రస్తావము పలికింది. అదేవిధంగా ఆయన జయంతి ఉత్సవాలు కూడా మొత్తం యావత్ భారతదేశం కాదు ప్రపంచ దేశాల స్థాయిలో పాల్గొనే రీతిలో అలాంటి వ్యక్తికి ఉద్యమాభివందనాలతో ఆయన జయంతి ఉత్సవాలను ఘనంగా జరప జయప్రదం చేయాలని కోరుతున్నాం.